Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మా అబ్బాయికి లంచ్లోకి కొబ్బరన్నం తయారు చేసి పెడదామని కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. దీనికి ఒక ముదర కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి. వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి కొబ్బరికాయ సరిపోతుందండి, ముదర కొబ్బరికాయ. మిక్సీ జార్లో వేసి కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను. కొబ్బరి పాలు టూ గ్లాసెస్ వచ్చేటట్లు నేను మిల్క్ అయితే తీసుకొని రెడీగా పక్కన అయితే ఉంచేసానండి. ఈ కార్తీక మాసంలో మనం కొబ్బరికాయ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కదా, అందుకని కొబ్బరి రైస్ ఎక్కువ సార్లు అయితే నేను కార్తీక మాసంలో చేస్తూ ఉంటాను. ఉల్లిపాయ వాడం కాబట్టి కార్తీక మాసంలో పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు అయితే కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. రైస్ని ఒక అరగంట ముందు సోక్ చేసి ఉంచుకున్నానండి. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి కాజునైతే ఫ్రై చేశాను. కాజు ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, క్యారెట్ని కూడా కట్ ఫ్రై చేస్తున్నానండి. మనము కొబ్బరి అన్నానికైతే స్పైసెస్ ఏమీ వాడమండి. స్పైసెస్ ఏమీ వాడకుండానే కొబ్బరి అన్నం రెడీ చేసుకుంటాము. కొద్దిగా అల్లాన్ని అయితే దంచి వేస్తున్నానండి, మనకి టేస్ట్ బాగుంటుందని. తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసి కొద్దిగా ఫ్రై చేస్తున్నానండి. కొబ్బరన్నం రెగ్యులర్గా తింటే చాలా మంచిదండి. మోస్ట్లీ కొబ్బరి ఎక్కువ రెగ్యులర్గా తింటే చిన్నపిల్లలకి చాలా మంచిది. Not only kids అండి, పెద్దవాళ్ళకి కూడా కొబ్బరి రెగ్యులర్గా తింటే డైజెషన్కి అన్నిటికీ చాలా బాగా పనికొస్తుంది. నెక్స్ట్ ఈ కొబ్బరి పాలు కూడా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశానండి టేస్ట్కి. యాడ్ చేసి కుక్కర్ అయితే మూత పెట్టేశాను. ఇదిగోండి, ఈ గరిట్లవి ఇలా పెట్టడం వల్ల స్టవ్ అంతా పాడవుతుందని ఇది అమెజాన్లో అయితే అవైలబుల్గా ఉందండి. బట్ నాకైతే ఇది మా మదర్ ఇచ్చారు, యుఎస్ నుంచి తెచ్చారు. ఇది చాలా యూజ్ అవుతుందండి నాకు. కిచెన్లో వంట చేసుకున్నప్పుడు గరిట్లు అవి ఇటు అటు పెట్టేయకుండా స్టవ్ అది పాడవకుండా ఉండడానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత నేనైతే కుక్కర్ విజిల్ తీసిన తర్వాత మూత తీసానండి. ఇదిగోండి, కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా కుక్ అయింది, చాలా పొడి పొడిగా కూడా వచ్చింది. ఇప్పుడు టూ స్పూన్స్ ఆఫ్ ఘీ అయితే యాడ్ చేసుకోవాలండి. ఘీ లాస్ట్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దానికి కాంబినేషన్గా మా అబ్బాయికి అయితే పన్నీర్ పొటాటో కర్రీ కూడా చేశానండి. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.